America America అంటూనే మన భారతీయులకు మహాపిచ్చి. డాలర్ డాలర్ డ్రీమ్స్ వెతుక్కుంటూ కూడా వెళ్తారనమాట. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మనకు సక్రమంగా వెళ్తే పర్వాలేదు, కానీ ఇక్కడ అక్రమంగా వెళ్తున్నారు, అంటే ఇల్లీగల్గా వెళ్తున్నారు. లీగల్గా కాకుండా ఇల్లీగల్గా అమెరికాకి వెళ్ళి అక్కడ ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు trump గారు అధికారం చేపట్టి అక్రమ వలసదారులకైతే ఇక్కడ చుక్కలు చూపిస్తున్నారు. ఇక యుఎస్లో అక్రమంగా ఉంటున్నటువంటి మన భారతీయుల సంఖ్య దాదాపు పదిహేడు వేల మంది అక్రమంగా ఉన్నారంటున్నారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఏడు లక్షల అరవై ఐదు వేల మంది అక్రమంగా ఉంటున్నారని చెప్తూ ఉన్నారనమాట. ఇక మొత్తానికి చూసుకుంటే కొన్ని లక్షల మంది మన భారతీయులైతే అక్రమంగా డాంకీ రూట్లో వెళ్ళి అమెరికాలో ఇల్లీగల్గా ఉండడంతో ఇప్పటికీ మనకు దాదాపు నూట ఇరవై మందినేమో మొన్నటి రోజున యుఎస్ యుద్ధ విమానంలో పంజాబ్లోని అమృత్సర్కి అయితే రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా America తిరిగి పంపించింది. ఇక ఈ డాంకీ రూట్ అంటే ఏంటి, అసలు ఇంతకీ మన భారతీయులకు America అంటే అంత పిచ్చెందుకు? ఇక్కడ నుంచి నలభై లక్షలు యాభై లక్షలు కట్టి అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్ళి ఏం చేద్దామని? America అంటే అంత బాగుంటుందా? America ఇప్పుడు ఈ డాంకీ రూట్లో అమెరికాకు వెళ్ళడం అంటే నరకానికి వెళ్ళినట్లే అనమాట. ఆ విషయాలన్నీ కూడా మీతో ఇక్కడ నేను తెలియజేద్దాం. ఇక మనకు కూడా ఎంతోమందికి ఆశ ఉంటుంది అమెరికాకు వెళ్ళి డాలర్స్ సంపాదించాలని. ఇక ఇది ఎంత ప్రమాదకరమో అవన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియోను వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. America అంటే మన వాళ్లకు చాలా పిచ్చి అండి, మన భారతీయులకు ముఖ్యంగా చాలా పిచ్చి. ఎందుకంటే అమెరికాలో డాలర్లు వస్తాయి, ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనే ఆశతో మన వాళ్ళు కలలు కంటూ అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇక లీగల్గా వెళ్తే పర్వాలేదు, లీగల్గా వెళ్ళిన వాళ్ళకు కూడా అమెరికాలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎక్కడో ఒక చోట మనకు కాల్పులు జరిగాయని, అక్కడ ఆ విద్యార్థి లేడు, ఈ విద్యార్థి లేడు, అక్కడ ఎలా అక్కడ రోడ్డు ప్రమాదం జరిగింది ఈ విద్యార్థి అని ఎన్నో న్యూస్లు అయితే మనం చూస్తున్నాం. అసలు మనము దేశం కాని దేశం వెళ్ళి అక్కడ ఏదైనా జరిగితే ఇబ్బంది పడి లీగల్గా వెళ్ళిన వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం. తర్వాత ఈ డాంకీ రూట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక ఇలా ఇంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడెక్కడికో వెళ్ళి అక్కడ మనకు ప్రాణాలను కోల్పోయి తిరిగి మనం మన తల్లిదండ్రులకు ఎంత బాధ, అసలు ఎంత మనకు ఇదిగా ఉంటుందో చెప్పండి. ఇప్పటికే స్టూడెంట్ వీసా మీద అంటే ఎఫ్ వన్ వీసా ఏదైతే ఉందో ఈ ఎఫ్ వన్ వీసా మీద వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళు ఇంటికాడ నుంచి మనకు నలభై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టి అమెరికాకి వెళ్ళారు. అమెరికాలో ఇక మళ్ళీ కూడా ఇంటి నుంచి ప్రతిసారి తల్లిదండ్రులు డబ్బులు పంపించలేరు కదా. ఇప్పటికే అప్పులు చేసి మనకు అమెరికాలో అమెరికాకి వెళ్ళి అక్కడ ఏదో చదువుకుని మన పిల్లలు కొంచెం ఏదో సంపాదిద్దామని అనుకుంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు trump గారు అధికారంలోకి వచ్చాక ఆయన ఏదైతే మనకు ఈ బయట పని చేయకూడదు అనమాట. వీళ్ళు ఏదైతే యూనివర్సిటీలో చదువుతున్నారో ఆ యూనివర్సిటీ క్యాంపస్లోనే ఏదో ఒక ఉద్యోగం చేయాలి వీళ్ళు. అలా కాకుండా మన వాళ్ళు ఏంటంటే బయట గ్యాస్ స్టేషన్లోనో, పెట్రోల్ బంకుల్లోనో, రెస్టారెంట్లోనో, కాఫీ షాపుల్లోనో ఇలా అనేక చోట్ల ఎక్కువగా పనిచేస్తున్నారు. ఇలా చేస్తూ ఉన్నటువంటి వారందరినీ కూడా గుర్తించి ఇటీవల ఒక విద్యార్థిని కూడా మనకు డిపోర్ట్ చేయడం జరిగింది. డిపోర్ట్ చేస్తారని అతను అక్కడ ఇబ్బంది పడి మనకు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా ఉంటాయి సమస్యలు. వేరే దేశం అంటే చాలా అంత ఈజీ అయిన పని కాదు. ఇది ఇల్లీగల్గా వెళ్ళిన వారి పరిస్థితి ఇలా ఉంది. ఇక ఇల్లీగల్గా వెళ్ళిన వారిని దాదాపు America భారత్ ప్రకారం, మన ఇండియా America లెక్కల ప్రకారం చూసుకుంటే పదిహేడు వేల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు అమెరికాలోని చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూస్తే ఏడు లక్షల అరవై ఐదు వేల మంది భారతీయులు అక్రమంగా ఉన్నారు అమెరికాలో. వీళ్ళందరినీ కూడా గుర్తించి త్వరలోనే ఇండియాకు పంపుతామని కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఒక నూట ఇరవై మందితో మనకు యుఎస్ నుంచి ఒక విమానం అయితే పంజాబ్లోని అమృత్సర్కి వచ్చింది. అసలు వాళ్ళ స్టోరీస్ విన్నామంటే అసలు ఎంత బాధ, ఎంత వే మనకు ఎంత వాళ్ళ బాధ వర్ణాతీతం అనమాట. మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళాము. ఎక్కువగా మనకు మొన్న వచ్చిన వాళ్ళల్లో పంజాబు, మనకు గుజరాత్కు చెందినటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. ఇక వీళ్ళ బాధ బాధ కాదండి, మేము కొన్ని లక్షలు పెట్టి ఈ అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్ళి మేము పొలాలు అమ్మాము, రెండున్నర ఎకరాల పొలం ఉంటే అమ్మి ఆ డబ్బులు తీసుకుని అమెరికాకు వెళ్ళాం. కొంతమంది అయితే చాలా చాలా బాధలు పడి మేము అమెరికాకు వెళ్ళాం, కానీ ఇప్పుడు మేము ఇలా తిరిగి రావడంతో మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, మా జీవితం మొత్తం నాశనం అయిపోయిందని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇక ఈ డాంకీ రూట్ అంటే అంటే మనం సినిమా కూడా ఉంది దీనికి, షారుఖ్ ఖాన్ సినిమా మీరు చూడొచ్చు, డాంకీ సినిమా డంకీ సినిమా. మీరు ఆ సినిమా చూస్తే ఇంకా మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. అంతేకాకుండా మన ప్రముఖ యూట్యూబర్లు కూడా అక్కడికి వెళ్ళి మనకు ఇది అడ్డదారి అమెరికాకు రావాలంటే అని చెప్పి కూడా కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి మనకు యూట్యూబ్లో కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా చూస్తే మీకు ఈ అడ్డదారి డాంకీ రూట్ అంటే తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే ఏజెంట్లు ఎవరైతే ఉంటారంటే మన వాళ్లకు ఈ గుజరాత్ వీళ్ళందరికీ కూడా కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ నాలెడ్జ్ తక్కువ, పంజాబ్ కానీ చండీగఢ్ కానీ ఇలాంటి మనకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ తక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి సరిగ్గా అంటే ఇంగ్లీష్ ఉంటేనే ఎక్కువగా వీసాలు వస్తాయన్నమాట. ఇక ఈ వీసాలు వస్తేనే మనకు అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయడానికి వీలవుతుంది కాబట్టి ఇంగ్లీష్ రాని కారణంతో వీసాలు అనేటివి రిజెక్ట్ అవుతాయంట. దానికి ఏం చేస్తారంటే మన వాళ్ళు అక్రమ మార్గాన్ని ఎంచుకుంటారు. అంటే ఒక ఏజెంట్కి మాట్లాడుకొని ఆ ఏజెంట్కి నలభై నుంచి అంటే పదిహేను లక్షల నుంచి నలభై లక్షల లోపు కనుక డబ్బులు ఇస్తే వాళ్ళు నేరుగా తీసుకెళ్ళి పనామా అడవుల్లో వదిలేస్తారంట. గుర్తుపెట్టుకోండి, పనామా అడవుల్లో తీసుకెళ్ళి వదిలేస్తారు. ఇక ఈ పనామా అడవుల్లో అక్రమ మార్గం ద్వారా వీళ్ళే కాదు, మన దేశం వాళ్ళే కాదు, మిగిలినటువంటి దేశాల వాళ్ళు కూడా, గ్వాటమాలా కానీ, కొలంబియా కానీ, మెక్సికో వాళ్ళు కానీ, అంటే మెక్సికో నుంచే వెళ్ళాలన్నమాట. మెక్సికోలో ఈ అడ్డదారి ఇదే అనమాట. మెక్సికో గుండా వెళ్ళాలి. పనామా అడవుల్లో దూరి మెక్సికోకి వెళ్తే మెక్సికోలో నుంచి మళ్ళీ తిరిగి అమెరికాలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు trump గారు ఒక కంచె వేశారు, ఒక గోడ కట్టి కంచె వేశారనమాట. అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరు కూడా మా దేశంలోకి రాకూడదని చెప్పి ఆయన అక్కడ ఈ గోడ లాంటిది ఒకటి ఏర్పాటు చేశారు, మనము చూడొచ్చు. అట్లా చేశారు. అయినా కూడా ఏంటంటే ఈ పనామా అడవులు గుండా దాదాపు నెల నుంచి రెండు నెలల పాటు కూడా ప్రయాణిస్తారంట. ఇక మన వాళ్ళు మొన్న రిటర్న్ వచ్చిన వాళ్ళు చెప్పారు, ఆ దారిలో పాములు, శవాలు, అసలు వర్షం వస్తుంది, ఆ చిత్తడి నేలలు, పర్వతాలు, కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా దాటుకుని వెళ్ళాలి, అసలు నరకానికి వెళ్ళినట్లే ఉంటుంది ఇదంతా కూడా. వెళ్ళి తర్వాత అక్కడ సెటిల్ అయిన తర్వాత కొంచెం స్వాంతన వస్తుంది, కానీ మళ్ళీ కూడా ఇప్పుడు ఇలా రావడం పట్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పారనమాట. ఇక ఆ దారి గుండా వీళ్ళంతా కూడా మనకు ఈ పర్వతాలు ఇవన్నీ కూడా దాటుకుని పనామా అడవుల్లో మనకు జంతువుల నుంచి భయము, రాత్రిలో ఏం జరుగుతుందో భయము, ఆరోగ్య సమస్యలు వస్తే భయము, ఇవన్నీ కూడా ఫేస్ చేసి ఇక్కడ నలభై లక్షలు యాభై లక్షలు అక్రమంగా ఏజెంట్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా మనకు మెక్సికోకి చేరుకుంటారంట. ఆ మెక్సికోకు చేరుకొని అక్కడి నుంచి అమెరికాలోకి ప్రవేశిస్తారు. ఇక అమెరికాలోకి ప్రవేశించేటప్పుడు కూడా కొంతమంది పోలీసులకు దొరికిపోతారు, కొంతమంది వెళ్ళిపోతారు సేఫ్గా. ఇలా పోలీసులకు దొరికిన వాళ్ళైతే అక్కడ జైళ్ళలోనే ఉండిపోవాల్సి వస్తుందంట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అక్కడ జైలులోనే చాలామంది ఉన్నారని కూడా మనకు సమాచారం. క్వాంటమ్ బేలో ఎక్కువ మంది జైళ్ళలో మగ్గుతూ ఉంటారని కూడా చెప్తారనమాట. ఇక ఇట్లా మనకు అమెరికాకు అడ్డదారిలో వెళ్ళే వాళ్ళ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. అసలు America అంటే మనకి ఎందుకు అంత మోజు? మన ఏదో మన దేశంలో ఉన్నాము, మన దేశంలోనే ఉండి మన దేశంలోనే ఏదో చేసుకుంటే సరిపోతుంది. ఎన్నో అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి మన దేశంలో. ఇక కాబట్టి మనకు ఇలా అక్రమంగా వెళ్లకుండా అంత డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అదే ఆ డబ్బులు పెట్టి ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో చేసుకొని ఈ నలభై లక్షలు యాభై లక్షలు ఇచ్చి మనం అమెరికాకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడేదానికన్నా మన దేశంలోనే ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక ఇంకోటి ఏమంటే మన వాళ్ళు వర్క్ వీసా ఏదైనా ఉంటుందా అంటే లేబర్గా వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని కూడా కొంతమందికి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు లేబర్గా వెళ్ళడానికి మన దేశం నుంచి America ఏం పిలిపించుకోదు మనుషుల్ని. ఎందుకు పిలిపించుకోదంటే మనకు పక్కన ఏవైతే మనం గ్వాటమాలా కానీ, వెనిజులా కానీ, మెక్సికో కానీ వీటిలో తక్కువకు దొరుకుతారు వాళ్ళకు, తక్కువ డబ్బులకి అక్కడ పనిచేసేదానికంటే అమెరికాకు ఆనుకున్నటువంటి దేశాలు కాబట్టి ఇవి అక్కడ చాలామంది దొరుకుతారు. మన ఇండియా నుంచి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన వాళ్ళు అంతా కూడా కువైటు, సౌదియా వీటికి వెళ్తారు, దుబాయ్ వీటికి వెళ్తారు. ఇక్కడ వాళ్ళకి దొరకరు కాబట్టి మన ఇండియన్స్ని తీసుకెళ్తారు లేబర్గా అక్కడ పని చేయించుకోవడానికి. ఇక్కడ America వాళ్ళు అలా కాదు, దాని పక్కన America ఆనుకున్నటువంటి రాష్ట్రాల నుంచి వాళ్ళు తెచ్చుకుంటారు. ఇలా తెచ్చుకొని వాళ్ళు అక్కడ పని చేయించుకుంటారు. కాబట్టి మన ఇండియన్స్ అవసరం ఉండదు అక్కడికి. మన ఇండియన్స్ ఎవరైనా పోవాలంటే హైలీ చదువుకొని ఉండాలి, ఏదైనా మంచి ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళాలి, అంతేకాని ఇలా వెళ్ళి మనం ఏదో ఒక లేబర్ పని చేద్దాంలే అక్కడ మనం అక్రమ మార్గంలో అయినా కూడా వెళ్ళి డబ్బులు సంపాదించవచ్చు అనుకునే వాళ్ళకు ఇది పెద్ద దెబ్బ. కాబట్టి ఇలాంటి మార్గాలను అన్వేషించొద్దు. ఈ డాంకీ రూట్ ఎంత ప్రమాదకరమో ఇటీవల మనకు తిరిగి వచ్చిన వాళ్ళని అడిగితే చెప్తారు. దాదాపు ఇంకా ఏడు లక్షల మంది మన భారతీయులు వెనక్కి వచ్చే అవకాశం ఉంది. వారి బాధలు బాధలు కాదు, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అంతా కూడా ఎక్కడా కూడా పని చేయలేక, బయట ఆ యూనివర్సిటీలో పని లేక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇక రాబోయే తరాలన్నా కూడా మన పిల్లల్ని అమెరికాకు ఇట్లా పంపించుకోవడానికి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.